వర్ధిల్లాలి మూడు రంగుల జెండా, వర్ధిల్లాలి మూడు రంగుల జెండా. కాంగ్రెస్ జై కాంగ్రెస్! సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
congress party ఆవిర్భావ దినోత్సవానికి ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన సీనియర్ congress party నాయకులు, యూత్ congress party నాయకులకు ప్రత్యేక ధన్యవాదాలు. మరి మిత్రులారా, మరి congress party ఏర్పడి నేటికి నూట ముప్పై ఎనిమిది సంవత్సరాలు గడుస్తున్నందుకు సంతోషం వ్యక్తం చేస్తున్నాం. అదేవిధంగా congress party పద్దెనిమిది వందల ఎనభై ఐదవ సంవత్సరంలో ముంబై రాష్ట్రంలో ముంబై రాష్ట్రంలో ఏవో హ్యూమ్ అనే వ్యక్తి కాంగ్రెస్ పార్టీని ఏర్పాటు చేయడం జరిగింది. దానికి మొట్టమొదటి అధ్యక్షునిగా డబ్ల్యూసి డబ్ల్యూసి బెనర్జీ అనే వ్యక్తి కాంగ్రెస్ పార్టీకి మొట్టమొదటి అధ్యక్షుడిగా వ్యవహరించడం జరిగింది. ఆ రోజు నుంచి కూడా congress party స్వాతంత్ర సమరంలో స్వాతంత్రం కోసం చాలా కీలకంగా పాత్ర కీలక పాత్ర పోషించింది congress party. మంది కుటుంబ పాలన కుటుంబ పాలన చెప్తున్నారు కొందరు సన్యాసులు. మరి అలా రాజీవ్ గాంధీ గారు దేశం కోసం ప్రాణాలు అర్పించడం జరిగింది, ఇందిరాగాంధీ గారు దేశం కోసం ప్రాణాలు అర్పించడం జరిగింది. అదేవిధంగా రెండు సార్లు ప్రధానమంత్రి అవకాశం వచ్చినా కూడా congress party పెద్దలు రాహుల్ గాంధీ గారు దాన్ని తిరస్కరించడం జరిగింది, అవకాశం వచ్చినా కూడా. మరి ఈ రోజు కొంతమంది సన్యాసులు కుటుంబ పాలన చేసుకుంటే ఈ రోజు అంటున్నారు congress party కుటుంబ పాలన అంటారు. మీ దాంట్లో కూడా ప్రాణత్యాగం చేసిన వాడు ఉండా? తీరా తెలంగాణ ఉద్యమంలో కనీసం ఆత్మదానాన్ని చేసుకుంటానికి వచ్చినప్పుడు అగ్గిపెట్ట లేదని పెట్రోల్ పోసుకున్న హరీష్ రావు ఈ రోజు ముచ్చట్లు చెప్తున్నారు. మరి కేసీఆర్ గారి దొంగ పాలన, మీ మీ నీచమైన పాలన ఎట్లుంది, మీ నీచ చరిత్ర ఎట్లుంది, congress party చరిత్ర ఉందని ఒకసారి గమనించాలి. ఇటువంటి లుచ్చగాళ్ళు ఎప్పుడన్నా కాంగ్రెస్ పార్టీని విమర్శించినప్పుడు చరిత్ర అంటే congress party, congress party దేశం కోసం ఏం చేసింది, ఎన్ని ప్రాజెక్టులు తీసుకొచ్చింది, దేశం కోసం గాంధీ గారి కుటుంబం ఎన్ని పదవులను త్యాగం చేసిందనే ఒక విషయాన్ని జనాలకు మనం, ప్రజలకు మనం చెప్పే బాధ్యత మనకు ఉంది. అదేవిధంగా congress party రానున్న ఎంపీ ఎలక్షన్లో కూడా కీలకంగా పదహారు స్థానాలు congress party సాధిస్తుందని తెలియజేస్తూ మరోసారి ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తూ ముగిస్తున్నాను.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్! సోనియా గాంధీ నాయకత్వం, సోనియా గాంధీ నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్!
Twenty four by seven చూస్తూనే ఉండండి mbk news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.